హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi Ruchi. ఈరోజు మన వీడియోలో ఎప్పుడూ వండే చిక్కుడుకాయ కూర కాకుండా పెద్ద చిక్కుడుకాయలతో కుక్కర్లో మసాలా కర్రీని రెడీ చేసి చూపిస్తానండి. ఇది రోటీలోకి రైస్లోకి టేస్ట్ అదిరిపోతుంది. మరి చాలామంది చిక్కుడుకాయ కూరని తిని తిని బోరు కొట్టి పక్కన పెట్టేస్తుంటారు. అయితే ఈరోజు నేను తయారు చేసే ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తయారు చేసుకుని ఒకసారి ట్రై చేస్తే ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి. చాలా రుచిగా ఉంటుంది. మరి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చిక్కుడుకాయలతో మసాలా కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక పావు కేజీ పెద్ద చిక్కుడుకాయలను తీసుకుని వాటిల్ని రెండు వైపులా ఉండే నారుని తీసేసుకుని ఒక 2 అంగుళాలు ముక్కలుగా కట్ చేసుకుని వాటర్లో ఒక 3 నుంచి 4 సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. కడిగిన తర్వాత వీటిల్ని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిని పెట్టుకుని అందులోనికి ఒక 2 టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకుని అన్నీ కలుపుతూ దోరగా ఫ్రై చేసుకోండి. పల్లీలు కొంచెం వేగిన తర్వాత 1 ఇంచు చెక్కను వేసుకోవాలండి. చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక 3 లవంగాలు, ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర. నెక్స్ట్ ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్లు ధనియాలు కూడా వేసుకోవాలి. ఒక 5 నుంచి 6 మెంతులు కూడా వేసుకోండి. మెంతులు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అలాని మరీ ఎక్కువ వేసుకోవద్దు. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకోండి. నువ్వులు వేస్తే చాలా కమ్మగా ఉంటుందండి. వీటన్నిటిని కూడా సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. అన్నిటినీ కూడా దోరగా ఫ్రై చేసుకోండి. దోరగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోండి. ఒక చిన్న ముక్క అల్లం తీసుకుని వేసుకోండి. అల్లాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుని అదే మిక్సీ జార్లో ఒక 2 టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరిని కూడా వేసుకోవాలి. ఇందులోనే కొంచెం చింతపండును కూడా వేసుకోవాలండి. నేను ఇక్కడ చూపించినంత వరకు చింతపండును వేసుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్లు కారం, రుచికి తగినంత ఉప్పును వేసుకుని మూత పెట్టేసి మెత్తగా మిక్సీ పట్టుకుందాము. ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత కొంచెం వాటర్ని పోసుకుని మరలా మిక్సీ పట్టుకుందామండి. ఇది మొత్తం అంతా కూడా చక్కగా మెత్తని పేస్ట్ లాగా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కుక్కర్ని పెట్టుకుని ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పావు టేబుల్ స్పూన్ పచ్చి శనగపప్పు వేసి ఈ తాలింపు అంతా కూడా దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై చేసిన తర్వాత మీడియం సైజులో ఉండే ఒక ఉల్లిపాయని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని ఆయిల్లో వేసుకుని వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక 2 పచ్చిమిరపకాయల్ని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి.
స్టవ్ మీడియంలో పెట్టుకుని ఉల్లిపాయల్ని మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలండి. ఉల్లిపాయలు త్వరగా వేగడానికి కొంచెం సాల్ట్ని అలాగే ఒక పావు టేబుల్ స్పూను పసుపుని కూడా వేసానండి. ఇవి కలుపుతూ వేయించుకోవాలి. తర్వాత ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకుని ఇవన్నీ కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఉల్లిపాయలన్నీ కూడా బాగా వేగిన తర్వాత ఒక 2 టమాటాలను తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్లో వేసుకోవాలండి. ఇప్పుడు మసాలా ముద్దను కూడా వేసుకుందాము. మనం ఆల్రెడీ మిక్సీ పెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా మసాలా పేస్ట్ని. మసాలా పేస్ట్ని కూడా వేసుకుని స్టవ్ని సిమ్లో పెట్టుకుని మసాలా అంతా కూడా బాగా వేగేంత వరకు వేయించాలి. మసాలా పేస్ట్ వేగేటప్పుడే టమాటాలు కూడా వేగిపోతాయండి. ఆయిల్ అంతా సెపరేట్ అయ్యేంత వరకు వేగనివ్వాలండి. ఇప్పుడు చూడండి, ఒక 5 నిమిషాలు వేగిన తర్వాత మసాలా అంతా కూడా చక్కగా ఫ్రై అయింది. ఆయిల్ అనేది సెపరేట్ అయిపోయింది. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని ఇందులో వేసుకుని ఈ మసాలా పేస్ట్కి అంతా పట్టేటట్టుగా ఒకసారి మొత్తం అంతా కలుపుకుందామండి. ఇప్పుడు చిక్కుడుకాయ ముక్కలు వేసిన తర్వాత ఇందులో ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకుని కొద్దిసేపు అయితే దీంట్లో మగ్గనిద్దాము. 2 నిమిషాలు చిక్కుడుకాయలు మగ్గిన తర్వాత ఇందులో ఒక గ్లాసు వాటర్ని పోసి అంతా కూడా బాగా కలిపేసుకుందాము. కొంచెం వాటర్ అయితే తక్కువైంది, ఒక అర గ్లాస్ వరకు వాటర్ని పోసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి కలిపేసుకుని, కలిపిన తర్వాత ఇందులో ఉప్పు కారం సరిపోయిందో లేదో సరి చూసుకోండి. కారం కానీ ఉప్పు కానీ సరిపోకపోతే కొంచెం ఉప్పు కారం వేసుకుని మరలా ఒకసారి అంతా కూడా బాగా కలిపేసి ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి 4 విజిల్స్ రానివ్వండి. కుక్కర్లో ఉండే ఆవిరి మొత్తం బయటకు వచ్చిన తర్వాత మూత తీసి చూడండి, మనకి ఎంతో రుచిగా ఉండే చిక్కుడుకాయ కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీనిపైన సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకుని ఒకసారి అంతా మరలా కలిపేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ masala curry అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుందాము. ఈ కర్రీ రైస్లోకి చపాతీలోకి అదిరిపోతుందండి. మీకు టైం తక్కువగా ఉంది అనేటప్పుడు ఈ కర్రీని చేసుకోండి. మీరు ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.